పారిశ్రామికీకరణ ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ తెలిపారు. తొండంగి మండలంలో ఏ స్క్రిప్ట్ ఏర్పాటు చేయడం జరుగుతున్న అభివృద్ధికి నిదర్శనమన్నారు. శాసన మండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య చేస్తున్న కృషి సత్ఫలితాలను ఇస్తుందన్నారు.
పారిశ్రామికీకరణ ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని మున్సిపల్ మాజీ చైర్మన్ ఎన్నిగంట సత్యనారాయణ తెలిపారు. తొండంగి మండలంలో ఏర్పాటు చేయడం ద్వారా రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయన్నారు. తమ నాయకులు యనమల రామకృష్ణుడు, యనమల దివ్య చేస్తున్న కృషి సత్ఫలితాలనిస్తుందని ఆనందం వ్యక్తం చేశారు. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా కోటి యాభై లక్షల రూపాయల నిధులు మంజూరైనట్లు వివరించారు. ఈ నిధులతో బరియల్ గ్రౌండ్, ఉప్పరగూడెం కాలనీల్లో అభివృద్ధి పనులను చేపడతామన్నారు. అదేవిధంగా డెక్కన్ కెమికల్స్ అందించిన కోటి రూపాయల నిధులు కేటాయించారని తెలియజేశారు. తమ నాయకులు యనమల రామకృష్ణుడు, యనమల దివ్య ఆదేశాల మేరకు పట్టణంలో అత్యవసరమైన చోట్ల అభివృద్ధి పనులు చేపట్టేందుకు ఈ నిధులు వినియోగిస్తామని వివరించారు.
తుని నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా మన తుని తుని నియోజకవర్గంలో వస్తున్న ఎయిర్షిప్ రవాణా సౌకర్యం ఎంతో మన నిరుద్యోగులకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమం ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎయిర్షిప్ వల్ల కొన్ని ప్రత్యేక విమానాలు, ఎందుకంటే సొంత ఫ్లైట్లు దిగడం వల్ల పారిశ్రామికంగా పారిశ్రామికవేత్తలు దిగినప్పుడు, అదేవిధంగా ఇక్కడికి ఉన్నటువంటి కంపెనీలకి ఏ విధమైన రవాణా సౌకర్యానికి దించుకోవడానికి కూడా లేబర్ కూడా ఎంతో ఉపయోగపడుతుంది. రాబోయే రోజుల్లో మనకి నిరుద్యోగ అభివృద్ధి ఎక్కువ అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీని అంతటికీ కృషికి కారకులైనటువంటి మన ప్రీతమ నేత మన ఆశాజ్యోతి యనమల రామకృష్ణ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు అయిన దివ్యా మేడం గారికి తుని నియోజకవర్గ పట్టణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గోడావారు మన తుని టౌన్కి ఇవ్వాల్సిన మూడు కోట్లలో మొన్న కోటిన్నర రూపాయలు మన మినిస్టర్ గారు యనమల రామకృష్ణ గారి చొరవ వల్ల దాన్ని లక్ష యాభై వేలు రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా డెబ్బై లక్షలు బర్రెల్ గ్రౌండ్కి, ఎనభై లక్షలు కొత్త ఉప్పరగూడెంకి సీసీ రోడ్ల నిమిత్తం కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా డక్కన్ కంపెనీ వారు కూడా కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మన యనమల రామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు ఈ ముప్పై వార్డులో ఇంపార్టెంట్ ఉన్న వర్క్స్ అన్నీ కూడా దాన్ని జనరల్ ఫండ్ అన్నీ కవరింగ్ చేసుకుంటూ ఎక్కడెక్కడ ఇంపార్టెన్స్ ఉన్నాయో అన్నింటినీ కూడా ఎస్టిమేషన్ వేసి తెలియపరచమని కమిషనర్ గారికి, మున్సిపాలిటీకి ఆదేశాలు, డిఈ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా రెండున్నర కోట్లు ఈరోజు అభివృద్ధి పనులకి అన్నింటిలో కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా గతంలో చేసిన టెండర్స్ కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా అవి కూడా వర్క్లు మొదలెట్టమని కాంట్రాక్టర్లు వెనక్కి వెనక్కి ముందుకు ఆడుతున్నారు. వాళ్ళకు కూడా ఇమ్మని నోటీసులు ఇవ్వమనడం కూడా జరిగింది. అందులో భాగంగా తునిపట్నం రా రాబోయే రోజుల్లో మరింత సుందరంగా తీర్చిదిద్దుతామని, అదేవిధంగా పారిశ్రామిక వాడగా కూడా తుని నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వీటి అన్నిటి కారకులైనటువంటి కూటమి ప్రభుత్వం, ఇటు తెలుగుదేశం అటు జనసేన, బీజేపీ నాయకులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ తుని ప్రజల తరపున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తాను.